కలకత్తా నగరంలో ట్రైనీ వైద్య విద్యార్థిపై లైంగిక దాడి చేసి హత్య చేసినటువంటి దుండగులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ శనివారం రాజాపేట మండల కేంద్రంలో దళిత బహుజన సంఘాలు, గ్రామీణ వైద్యుల సంఘ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర బీసీ సంఘ నేత జూకంట ప్రవీణ్ కుమార్, ఎంఈఎఫ్ జిల్లా ఇన్ఛార్జ్ మహేష్ మాదిగ, ఎంఆర్పీఎస్ మోత్కుపల్ల నవీన్ కుమార్ మాట్లాడుతూ ప్రజలకు జీవం పోసి ప్రాణాలు కాపాడే వైద్యులపైన ఇటువంటి లైంగిక అత్యాచారాలు జరగడం సభ్య సమాజం తలదించుకునే చర్య అన్నారు. దుండగులు ఎంతటి వారైనా కఠినమైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా బాధిత కుటుంబానికి గౌరవప్రదమైన ఎక్స్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ మండల నాయకులు పి సమ్మయ్య మాదిగ, గ్రామీణ వైద్యుల సంఘ నేతలు చింతల రవి, టాగు, కిషన్ సింగ్, దివాకర్, అఖిలపక్ష నాయకులు విడద వీరేశం, బిర్రు లవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సిగ్గు మహిళలపై జరుగుతున్న దాడులు. సిగ్గు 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 సిగ్గు. సోదరులారా, ఇవాళ గత వారం రోజుల క్రితం కలకత్తాలో, మరి పశ్చిమ బెంగాల్లోని కలకత్తా నగరంలో ఒక మహిళా వైద్యురాలపైన మరి ఒక పాశవికంగా, మరి సభ్య సమాజం అంతా సిగ్గుపడే విధంగా ట్రైనీ వైద్యురాలైనటువంటి మరి వైద్యురాలు, సమాజంలో దేవునితో సమానమైనటువంటి వైద్యురాలపైన ఒక పాశవికమైనటువంటి హత్యాకాండ జరిగి హత్య చేసి మరి అత్యాచారం చేసి హత్య తిరిగినటువంటి దుండగులను మరి శిక్షించాలని చెప్పి ఇవాళ బహుజన సంఘాలు, కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవాళ రాజాపేట మండల కేంద్రంలో వైద్య సంఘాలన్నీ కూడా ఇవాళ దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపునందుకుని రాజాపేట మండల కేంద్రంలో ఇవాళ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సభ్య సమాజం తలదంచుకునే విధంగా ఇవాళ భారతదేశంలో మహిళలపైన, డాక్టర్లపైన, మరి మహిళా డాక్టర్లపైన ఈ విధమైనటువంటి అత్యాచారాలు జరగడం చాలా సిగ్గుచేటని విషయం. ఇవాళ భారతదేశంలో కొత్తగా జరగడం లేదు. ఒకనాడు ఆయేష మీద జరిగింది, ఇదే రకమైనటువంటి అత్యాచారం జరిగింది, అత్యాచారం జరిగింది. అదే విధంగా మరి నిర్భయ మీద ఇదే రకంగా జరిగింది, అభయ మీద ఇదే రకంగా జరిగింది, దిశ అనేటువంటి ఒక అమ్మాయి మీద ఇదే రకంగా పాశవికమైనటువంటి అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచిన ఈ రకంగా మహిళల పైన, ముఖ్యంగా వైద్యురాల పైన ఈ రకమైనటువంటి అత్యాచారాలకు పాల్పడడం అనేది చాలా సిగ్గుచేటని విషయం. కాబట్టి ప్రభుత్వాలు స్పందించాలి, ఈ పాలకులు స్పందించాలి. ఇటువంటి దాడులకు పాల్పడేటువంటి, ఇటువంటి అత్యాచారాలకు పాల్పడేటువంటి ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా మరి భారత ప్రభుత్వాన్ని, పాలకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా దేశవ్యాప్తంగా కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనేకమైనటువంటి చట్టాలు చేస్తా ఉన్నాయి. కానీ ఆ చట్టాలు అమలు చేయడంలో ప్రభుత్వాలు విఫలమైతా ఉన్నాయి. కాబట్టి కేంద్ర స్థాయిలో ఇటువంటి వైద్యులపైనటువంటి జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖండిద్దాం మరి కలకత్తాలో జరిగినటువంటి వైద్యురాలపై జరిగినటువంటి దాడులను, కలకత్తాలో వైద్యురాలపై జరిగినటువంటి అత్యాచారానికి వ్యతిరేకంగా పోరాడదాం. మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలకు వ్యతిరేకంగా పోరాడదాం. మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలకు వ్యతిరేకంగా.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాజాపేట మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మండల ప్రెసిడెంట్ మోత్పల్లి నవీన్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కోల్కతా రాష్ట్రంలో మెడికో విద్యార్థిపై జరిగిన అత్యాచారాన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇది ఒక హేయమైన చర్య, పైశాచిక చర్య అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాజాపేట మండల కేంద్రంలో ఎంఆర్పిఎస్ అఖిలపక్షం విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ నా ధన్యవాదాలు. జై భీమ్.
ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అఖిలపక్ష నాయకులకు, ముఖ్యంగా మన ఆర్ఎంపీ డాక్టర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ సమావేశం ముగిస్తుంది.